రష్యా రాజధాని మాస్కోలో భారీ ఉగ్రదాడి చోటు చేసుకుంది. క్రాకస్ సిటీ కన్సర్ట్ హాల్లోకి ప్రవేశించిన పలువురు దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో సుమారు నలభై మంది మృతి చెందగా వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ విషయాన్ని రష్యా ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ ధృవీకరించింది. ప్రముఖ రష్యన్ రాక్ బ్యాండ్ పిక్నిక్ సంగీత కార్యక్రమంలో ఈ దాడి చోటు చేసుకుంది. తొలుత భవనంలోకి ప్రవేశించిన దుండగులు అక్కడ ఉన్నవారిపై కాల్పులు జరిపి బీభత్సం సృష్టించారు. సంగీత కార్యక్రమం అయిపోవడంతో బయటకు వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా కాల్పులు జరిపారు. ఏం జరుగుతుందో తెలియక తీవ్ర భయాందోళనతో అక్కడున్న వారు సీట్ల మధ్య దాక్కున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు భారీ ఎత్తున అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. హాల్లో చిక్కున్న పలువురిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కాగా ఈ దాడి తామే చేసినట్లు ఇస్లామిక్ స్టేట్ ప్రకటించుకుందని సమాచారం. మాస్కో అటాక్పై పుతిన్ కీలక ప్రకటన చేశారు. ఘటన వెనుక ఎవరున్నా భారీ మూల్యం చెల్లించుకుంటారని పుతిన్ హెచ్చరించారు. కాగా ఈ ఘటనపై భూటాన్ పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. రష్యాకు భారత్ అండగా ఉంటుందని మోదీ వెల్లడించారు.